Kotturi Balayya son of Jangaiah, Kotturi Balayya son of Jangaiah T R S senior leader. అలాగే పెత్తూరు పెద్ద వెంకటయ్య సీనియర్ నాయకులు కొత్తూరు తిరుపతయ్య గారిని స్వాగతంగా మా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఇంకొకటి యువ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు, యంగ్ లీడర్ మా మా తమ్ముడు భానుప్రసాద్ నేనే ఈరోజు పార్టీలోకి సవినయంగా ఆహ్వానిస్తున్నాము. సాకలి విశ్వనాథం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సాకలి విశ్వనాథం గారిని ఈరోజు కోరుకుంటూ రప్పించుకుంటున్నాం. బన్నే బాలదంగయ్య గారు ఎక్కడున్నా కానీ, కొత్తూరు కాశన్న సన్నా మల్లయ్య ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాలి. కొత్తూరు కాశన్న సన్నా మల్లయ్య, కొత్తూరు కాశన్న సన్నా మల్లయ్య సవినయంగా అక్కడ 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 తంగెళ్ళ శేఖర్ లేట్ ఆఫ్ జంగయ్య మామ, లేట్ ఆఫ్ జంగయ్య మామ, తంగెళ్ళ శేఖర్ లేట్. మాకు బిడ్డ నీ ఎట్లంటే అట్లని మమ్మల్ని నమ్మి వచ్చిన రోజు కొత్తూరి భీమయ్య, కొత్తూరి భీమయ్య గారిని పార్టీలోకి స్వాగతంగా ఆహ్వానిస్తా ఉన్నాం. బన్నె బాలజంగి సీనియర్ నాయకులు పార్టీలోకి సాధారణంగా గౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. బన్నె బాలజంగయ్య గారు జంగయ్య జంగ్ నేను నేను జంగయ్య తంగెళ్ళ జంగయ్య ఎక్కడున్నా కానీ వేదిక దగ్గర రావాలి. సాకలి చంద్రయ్య పెద్దయ్య ఊరికే సీనియర్ నాయకుడు, ఏ పార్టీలో ఒక్కసారి సార్ని కలవాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. వర్కింగ్ ప్రెసిడెంట్ డాడీ. అలాగే కొత్తూరు శివ కొత్తూరి శివకుమార్ గారిని ఒకసారి సార్ని కలవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి తంగెళ్ళ జంగయ్య, తంగెళ్ళ జంగయ్య గారు ఎక్కడున్నా తంగెళ్ళ బాలమయ్య బాలమల్లయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తంగెళ్ళ బాలమల్లయ్య, అలాగే బన్నె పక్కయ్య గారు ఈయన ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొత్తూరి సారీ కొప్పునూరు కాశమ్మ నాయనమ్మ కొడుకు తంగెళ్ళ జంగయ్య ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఆర్కబెల్లి బాలస్వామి గారు ఎక్కడ ఆర్కబెల్లి బాలస్వామి గారిని విధంగా సారు సాధారణంగా ఆహ్వానిస్తూ పిలుస్తా ఉన్నారు. తుంగాని రాములు, తుంగాని రాములు గారు ఎక్కడున్నా కానీ రావాలి. ఇంకొకటి ఆర్కపల్లి మష నిక్ నేమ్ అద్దాల మష పెద్ద, మేము ముద్దుగా పిలుచుకునేది అద్దాల మష పెద్ద, ఎక్కడున్నా సార్ తండ్రి రావాలా. పైకి పైకెక్కే పైకెక్ మా పైకెక్ పైకెక్ మా పైకెక్. అలాగే కొత్తూరి భీమకుమార్, కొత్తూరి భీమకుమార్ గారు ఎక్కడున్నా కానీ వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా కోరుతా ఉన్నాం. కొత్తూరి భీమకుమార్ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి. ఆర్కపల్లి బాలస్వామి గారు, మీరు ఆడ పిల్లలుంటే కుదరదు నాయన, మీ అందరి కోరిక మేరకే సార్ని ఇబ్బంది పెట్టిన పై తర్వాత కోడి పడితే మమ్మల్ని లోపల తంతారు. జర్రా తొందర రాలి. బన్నె బాలయ్య గారు సాధారణంగా ఒక్కసారి ఎప్పుడు స్టేజ్ మీద రాలి, ఒక్కసారి రావాల్సిందిగా మా బావైన రాజకీయంగా రాజకీయం ఉండాలి కాబట్టి. కొత్తూరి పెద్దమల్లయ్య గారు అనారోగ్య కారణాల వల్ల ఇంట్లో ఉన్నారు. కొత్తూరు జంగయ్య గారు ఇట్లకెళ్ళి ఉంటే వాళ్ళు వస్తారని అనుకుంటున్నా. అనారోగ్యం వాళ్ళకు, ఎందుకంటే ఏజ్ మీద పడ్డది. అనారోగ్యం కారణాల వల్ల ఎవరన్నా మనకు పేర్లు ఇచ్చిన వాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళకు మేము మేము చేస్తలేము. ఆర్కపల్లి కృష్ణయ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. తుంగాని బాలస్వామి గారు ఎక్కడున్నా, తుంగాని బాలస్వామి గారు తుంగాని బాలస్వామి గారు ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కొత్తూరి సీనియర్ నాయకులు కొత్తూరి బాలస్వామి గారు ఎక్కడున్నా కానీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బన్నె నరసింహ గారు ఎక్కడున్నా వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సమయం లేదు కాబట్టి తొందర తొందర అవుతుంది ఇది. మా ఆడవాళ్ళందరికీ మన్నించాలి, ఎందుకంటే ఇప్పుడు ఎవరిని ఇప్పుడు మనం ఇంత టైం కేటాయించలేము, టైం అయింది, సార్కి ఇబ్బంది అవుతుంది ఎన్నికల ఎలక్షన్. ఇంకొకటి, చిన్నప్పటి నుంచి ఊరిని నమ్ముకొని బతుకుతున్న మా బాబాయ్ మక్తుం మక్తుం గారిని, మా బాబాయ్ మక్తుం గారిని సారు వేదిక మీద ఒక్కసారి సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం. మైబూ మైబూ ఎండి మైబూ ఎక్కడున్నా కానీ ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తంగెళ్ళ బీరయ్య, తంగెళ్ళ బీరయ్య విధంగా రావాలి. తంగెళ్ళ ఆంజనేయులు, చిన్నప్పటి నుంచి మా ఊరికి ఏ విషయాలన్నా పాపం కష్టపడుకుంటూ పెట్టుకున్న బిడ్డలు సార్ వీళ్ళు. వీళ్ళు చూసినా మిమ్మల్ని నమ్ముతానని మీ ఎమ్మటి నడవనికే రెడీ ఉన్నాను. ఈ రోజు మొత్తం ఊరు ఊరు ఈ రోజుతో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్, పదిహేను పర్సెంట్, ఐదు పర్సెంట్, పది పర్సెంట్ రేపు ఎల్లుండో మళ్ళొకసారి. బన్నె బక్కయ్య గారు ఎక్కడున్నా మళ్ళొకసారి రావాలి వేదిక మీదకి. బన్నె బక్కయ్య అంటేనే బన్నె బక్కయ్య అంటేనే ఉమాపురం లెజెండ్. బన్నె బక్కయ్య అంటే ఎవరు? ఉమ్మాపురం లెజెండర్, ఉమ్మాపురం లెజెండ్ బన్నె బక్కయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంకూరి రామస్వామి, అంకూరి రామస్వామి అన్న గారు ఎక్కడున్నా కానీ వేదిక దగ్గరికి రావాలి. సమయం జర తొందర ఉన్నది, తొందర తొందర రావాలి. తంగెల జంగయ్య,
ఇగో లేడాడు.
అలాగే ఇగో ఈరోజు ఎవరినైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి, మన్నించాలి. సమయపాలన లేదు కాబట్టి వచ్చిన వాళ్ళు మామూలు మనుషులు కాదు. ప్రచారం నిమిత్తం ఈరోజు మన ఊరికి వచ్చారు. నాలుగు మాటలు. నా మా మిత్రులు కొప్పునూరు సాయిబాబు, అలాగే కొప్పునూరు శ్రీశైలం, అలాగే మర్చిపోయిన మిత్రుడు ఉన్నా మన్నించి నన్ను తప్పుగా అనుకోకుండా ఈ రోజు కాకపోతే రేపు మా మీద నమ్మకం ఉండి మాతోని నడుస్తున్న వాళ్ళందరినీ ఈ రోజు ఏమైనా పేర్లు మర్చిపోతే తప్పుగా అనుకోవద్దు. ఈ రోజు సభ కాడ లేట్ అయింది కాబట్టి ఒక రెండు నిమిషాలు మేం మాట్లాడి, ఒక రెండు నిమిషాలు సార్తో మాట్లాడించి, మనకు మన ఈ రోజు నీళ్లు ఇడికి వస్తున్నాయంటే ప్రభుత్వాలు కాదు, కేవీఎన్ రెడ్డి సార్ గారు ఆనాడు చేసిన కృషి వల్ల ఈ రోజు నీళ్లు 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 అనేవి కేవీఎన్ రెడ్డి సార్ పుణ్యం, ప్రజాసేవకుడు అంటేనేమో వంశీకృష్ణ సార్ పుణ్యం. వీళ్ళిద్దరి సమక్షంలో ఈ రోజు సారులను నమ్ము, మమ్మల్ని నమ్ము, నా పార్టీలో చేరిన మన పార్టీలో చేరిన నా పెద్దలకు భాను భానుప్రసాద్, కొత్తూరు తిరుపతయ్య గారి, అలాగే వెంకటయ్య బన్న వెంకటయ్య మామ కానీ వాళ్ళ ఆధ్వర్యంలో మా ఆధ్వర్యంలో చేరిన మిత్రులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, అలాగే ఏ రోజు కానీ ఏ రోజు కానీ ఏ రోజు కానీ మీకు ఎలాంటి ఇబ్బంది అయినా అర్ధరాత్రి మేము ఉంటామని చెప్పేసి మన సార్ ఉంటాడని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ మొదటగా సార్ని ఒక్కసారి మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. పైకి ఒకసారి పైకి వచ్చిన వాళ్ళందరూ ఒకసారి పైకి ఎక్కు. సాకలి తిరుపతి, తిరుపతి బాబాయ్.